ఎన్ని వచ్చాయి కదా, ఇంకా ఉన్నాయి తెంపేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటంటే, ఏంటి ఎప్పుడు ప్రియా ఒక్కరితే చేస్తుంది హార్వెస్ట్ అనుకుంటున్నారు కదా. ఈరోజు మన వీడియోలో హార్వెస్ట్తో పాటు చుట్టాలు వచ్చారనమాట. తిను మా చెల్లి, అలాగే మా పెద్దమ్మ, ఈవిడ తెలుసు కదండి మా నాన్నపూర్ణమ్మ. సో మా మమ్మీ, ఈవిడ చిన్ననాటి స్నేహితురాలు లక్ష్మక్క, వాళ్ళు మనవరాలు, వీళ్ళిద్దరు పిల్లలు, ఇది ఒక చిన్న చెల్లి అనమాట. ఓకే, వీళ్ళందరూ వచ్చారు చక్కగా హార్వెస్ట్ అయితే చేద్దామని చెప్పి. ఎందుకు హార్వెస్ట్ చేస్తారంటే, ఎప్పుడు వీడియోలో చూడడమే, నువ్వు కట్ చేయడం మేము చూస్తాం, చాలా ఆనందపడిపోతాం అని చెప్తున్నారు. అయితే ఈరోజు ఏమీ లేదు, నేను పక్కన ఉండి చెప్తాను, మీరు కట్ చేయండి, హార్వెస్ట్ చేయండి అని చెప్పాను అనమాట. సో వీళ్ళందరూ వచ్చారు హార్వెస్ట్ చేయడానికి. ఈ తొట్టి గ్యాంగ్ని చూసారా, వీళ్ళు అస్సలు ఆపలేకపోతున్నాం. ఎక్కువ బర్డ్స్తో ఆడడానికి వచ్చారనమాట ఈరోజు అయితే కదరా పొట్టి. సో ఇంకా మనం స్టార్ట్ చేద్దామా వెళ్ళి. ఇంకా పైన ఏవో కొన్ని ఉన్నాయి అండ్ కిందన కూడా ఉన్నాయి, అలాగే మన ఆశ్రమంలో అక్కడ కూడా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా మనం కోసుకొచ్చేద్దాం. నాతో పాటు వచ్చేయండి, రండర్రా. ఇదిగోండి మా చెల్లి, పెద్దమ్మ కూతురు అనమాట, ఇంకా చిన్ననాటి స్నేహితురాలు. అందరం చక్కగా కలిసిమెలిసి ఉండేవాళ్ళం. ఇప్పుడు యూట్యూబ్ ద్వారా తినైతే కలిసిందనమాట. వీడియోస్ అవి రెగ్యులర్గా చూస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ టమాటోస్ చూస్తున్నారా, భలే పండినవి. ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా వీటి మీద అయితే బుర్ర పెట్టలేకపోయాను. ఆల్రెడీ వర్క్ కూడా అవుతుంది కదండి, వెనకాతల వర్క్ అయితే అవుతుంది. సో ఇప్పుడు ఎప్పుడు నేనైతే కోస్తాను, వీళ్ళు నేను కోయడం చూసి చాలా ఆనందపడిపోతున్నారు. సో ఈరోజు హార్వెస్ట్ వీళ్ళతో చేయిద్దాం. చేయండి అర్రా. ఓహోహో కాదు చెయ్యు. యాక్చువల్గా టమాటోస్కి కత్తెర అక్కర్లేదు, చేత్తో తెంపితే వచ్చేస్తాయి, తీసేయండి.
తీసేద్దాం రా. దేశాలు.
దేశవాళీ టమాటాలు ఇలాగనే ఉంటాయి. నా దగ్గర రకరకాల టమాటోస్ ఉన్నాయి, పచ్చి ఉంచేయండి. ఇగో ఇలా ఉన్నాయి కదా, ఇవేంటంటే మళ్ళీ మనకి విత్తనానికి వేసుకోవచ్చు. ఇవి తెంపేసి అదే కుండీలో వేస్తే చక్కగా మళ్ళీ మనకి నారు అనేది వచ్చేస్తుంది.
ఈ చిన్నవి కూడా తింటాయి.
చిన్న కూడా తెంపి, పండిపోయినవన్నీ తెంపే. ఇగో ఇక్కడ ఉన్నాయి, ఇగో ఇంకా లోపలికి ఉన్నాయి. ఇగో ఈరోజు టమాటాలు పండగ అనమాట. అది కుండీలో వేసే. ఇంకా లోపలికి ఉన్నాయి చూడు, ఎన్ని వచ్చాయి కదా, ఇంకా ఉన్నాయి తెంపేయండి. అది ఇంకో టమాటో చూసారా, అది ఇంకో రకం టమాటో. టమాటో కింద బొడుపు ఉంటుంది, అవి కూడా తెంపేరా.
మేడంతా చెత్త చెత్త చేస్తుంటాము, అంటే వర్క్ అవుతుంది కదా, కుండీలన్నీ దగ్గరకు పెట్టేసాము.
మళ్ళీ ఇవన్నీ రెడీ అయితే అప్పుడు
ఇవన్నీ మళ్ళీ మడుల్లో పెట్టుకున్న తర్వాత ఇంకా మళ్ళీ ప్లేస్ చేసుకోవాలన్నమాట. అప్పటి వరకు మనకి ఇంకా చిరాగ్గానే ఉంటుంది.
టమాటాలే.
టమాటోసే అవి. అదే కదా చెప్తాను, చూడలేదు అవి ఏంటి అనుకున్నావా? టమాటోలే. అగో పైన కూడా ఉన్నాయి.
ఏమనుకున్నావు ప్రతి
తీ అవన్నీ తీ. చెర్రీస్ కాదు టమాటోసే. బుట్ట పట్టుకో. అందులో కూడా పడిపోయింది. ఆ ఆకులు అలాగా వంగగలవా?
ఇవా?
అవే స్విస్ చాడ్ చూసుకో, కింద వరకు, కింద వరకు కాడతో.
ఇలా వచ్చినా
ఇది స్విస్ చాడ్ అనమాట. ఇంక ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాం ఇంకా. చాలు. ఏ పెద్ద బొట్టు తెచ్చు దుర్గా.
ఇంకో రాదు రాదు.
అమ్మా రాదు అలా. ఇక్కడ మనకి ఎగ్ బ్రింజాల్ అయింది, ఇది కూడా కోసుకుందాము. ఇంకా మిగతావి చిన్నగా ఉన్నాయి. ఇక్కడ టమాటోస్ ఉన్నాయి, కోసిరా.
చెరేనా ఇది?
ఆహా, ఇవి అడవి మామిడి అంటే ఇంకా కొంచెం చిన్నగా ఉన్నాయి.
ఇది అదే
ఇవైతే రోట్ పచ్చడి పెట్టుకోవచ్చు మనం. బంతిపూల సీజన్ కదా, బంతిపూలు కూడా చాలా పెద్ద పెద్ద వచ్చి.
లేదు.
ఇది రాఖీ ఫ్లవర్, రెడ్ కలర్లో ఫ్లవర్స్ వస్తాయి. ఇక ఇక్కడ ఉన్నాయి ఫ్లవర్స్ ఇవన్నమాట. కౌరవులు పాండవులు పువ్వులు అంటారు వీటిని. అందులో ఈ వైలెట్ కలర్ అన్నమాట, బ్లూ కలర్ కూడా ఉంటుంది.
అదొద్దు కాయ.
ఇక్కడ వచ్చేసి బ్లాక్ బ్యూటీ వంకాయలు, ఇవి కూడా కోసుకుందాం. చిన్నగా ఉన్నాయి కానీ ఇంకా అక్కడ వంకాయలు చాలా ఉన్నాయి. అవి ఇవి కలుపుకుంటే మంచి కర్రీ అవుతుంది. ఇందులో వేసేద్దాం అన్నీ.
వస్తున్నా.
ఓకే, అది ఆనుకో. ఓకే, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి బీరకాయలు రా. ఇక్కడ ఒక బీరకాయ అయింది. ఈ పాదులన్నీ తీసేసాం కదా, ఇంకా అన్నీ ఇలాగా ఒకదాని మీద ఒకటి ఎక్కించినట్టుగా పెట్టేసాము. ఏవి ఎక్కడున్నాయి కూడా తెలియట్లేదు అసలు. ఈ టైంలో అయితే పువ్వులు అయితే అసలు చాలానే ఉన్నాయి. చూపెడదాం అనుకున్నా సరే అటుపక్క వెళ్ళడానికి అవ్వట్లేదు అసలు. ఇంకా బీరకాయలు ఉంటే ఇక్కడ నేతి బీరకాయలు ఒక రెండు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. కిరణ్ కోసేరా. అవునా, ఇక్కడ చిన్న రాడిష్ అయ్యింది, అది కూడా తీసేద్దాము.
ఏముంది?
రాడిష్ రాడిష్, వావ్, సాంబార్లో పనిచేస్తుంది. ఇంకా అక్కడ పెద్దది ఉంది, అక్కడ అటుపక్క తీసి అటుపక్క కూడా.
తీసానా?
అమ్మా అదే ఇరిగిపోయిందా? పోన్లే తెచ్చిలే, అయిపోయింది. ఇంకా అది రాదు, అలాగొచ్చే బొట్లో వేసి. మమ్మీలు వచ్చి తల్లి, ఇదిగోండి మా లిప్సా. లోరమ్మేది, లోరమ్మ లోరమ్మేది. ఇక్కడ కూడా మనకి క్రీపర్ టమాటోస్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా కోసుకుందాము.
ఈ హోమ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ కొంచెం
వంకాయలు ఏవో ఉన్నాయి, కోసుకుందాము. మమ్మీదా మమ్మీదా, వంకాయలు కోద్దాం దా, వంకాయలు కోద్దాం దా. ఆగు మమ్మీ, ఆగు నానా. వెళ్ళు, స్టిక్ ఇస్తారు వెళ్ళమ్మా, వెళ్ళు నానా, వెళ్ళు వెళ్ళు, స్టిక్ ఇస్తారు వెళ్ళు. నేను హార్వెస్ట్ చేసాక వస్తాను. నడు చిన్నడు, చిన్నడు నడమ్మ, నడు నడు.
అమ్మకు మళ్ళీ కట్ చేస్తా.
ఇక్కడ వంకాయలు ఉండి మా పెద్దమ్మ కట్ చేస్తుంది. నీకు అసిస్టెంట్ ఏంటి మళ్ళీని? ఇలాగే బుట్ట తెచ్చుకోవాలమ్మా అప్పుడే. మమ్మీ ఇద్దరు తోటకూరలు కట్ చేయొచ్చు కదా.
ఉండు,
ఆ ఇద్దరు తోటకూరలు కట్ చేయండి హార్వెస్ట్. ఇగో బుట్ట పట్టుకో అమ్మా, బుట్ట
వదిలేస్తా.
అగో అక్కడ ఉన్నాయి, అలా పట్టుకోండి.
అగో గుత్తు.
గుత్తులు గుత్తులుగా వంకాయలు అయితే ఉన్నాయి, అవి కూడా మనం హార్వెస్ట్ చేసేద్దాం. ఎవరు చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇద్దరు అమ్మలు, మమ్మీ పెద్దమ్మ ఇద్దరూ కలిపి, అన్నపూర్ణమ్మ సత్యవతమ్మ.
అన్నపూర్ణమ్మ, సత్యవతమ్మ.
ఇక్కడ కూడా ఉన్నాయి,
సత్యవతమ్మ మీరు కొయ్యండి. చిన్న మొక్కే కానీ కనిపించలేదు అక్క.
బోళ్ళు వస్తాయి. ఇంకొక నెల రోజులైతే ఇవన్నీ మళ్ళీ సర్దుకుంటాం కదా, అప్పుడు బాగుంటాయి.
ఎండలో బాగుంటాయి మళ్ళీ.
ఇక్కడంతా వర్క్ చేయించాం కదా. అక్కడ ఉన్నాయి ఇంకా చూడు వంకాయలు. ఇక్కడ కొన్ని చిక్కుళ్ళు అయితే ఉన్నాయి, ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారా ముద్ద శంఖంలో వైట్ అండ్ బ్లూ కలర్ అనమాట. షేడ్ అయితే భలే వచ్చింది, సూపర్ కలర్ అండి. ఇది నాకు మహి సౌజీ వాళ్ళు ఇచ్చారనమాట. నిజంగా చాలా మొక్కలు అయితే తెచ్చుకున్నాను అక్కడి నుంచి. పాలకూర ఆకులు కోసేయండి ఇక్కడ. ఇక్కడ మా పొట్టోళ్ళు ఇద్దరు కూడా ఒంగు ఒంగు మరీ కటింగ్ చేస్తున్నారు అనమాట హార్వెస్ట్.
కింద కోటి ఉంది వంకాయ,
అక్కడే ఉంటాయి చూడు.
కింద కోటి ఉంది.
తీ.
చిన్న కాయ.
బ్లాక్ కలర్ ఇక్కడ ఉందా? అది కాదు, అది అయిపోయింది, అది విత్తనం వదిలేసాం. బాగుందా? నచ్చిందా? పట్టుకొని రా. కొయ్యి కొయ్యి, ఈడు కోస్తాడటే.
కొయ్యి
కొయ్యి. బాబు చేతులు చూసుకున్నారా? అమ్మో పండుబాబు కోస్తున్నాడే.
కొయ్యి కొయ్యి. తలపైకెత్తు, తలపైకెత్తు.
అలాగే అలాగే. అమ్మోయ్, పిల్లలు చాలా సరదా పడుతున్నారు అనమాట హార్వెస్ట్ చేయడానికి. రండి మేడమేకి వెళ్దాం. ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం బీరకాయలు ఉన్నాయి, అలాగే టమాటోస్ కూడా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. ఎవరు హార్వెస్ట్ చేస్తారు? రండి రండి రండి. ఇలా ఎక్కకూడదు, చుట్టూరు తిరిగి రావాలి. అగో ఆ పొట్టోని ఎక్కి, ఏ రారా పొట్టు రే రా, వీడిని ఎక్కించి కొయ్యిద్దాం. చూడు రెడ్ కలర్ టమాటోస్ ఎక్కడున్నాయి చూడు.
ఆడ స్మైల్ ఇస్తున్నాడు.
ఒరే మనం ఫోటో దిగట్లేదురా, టమాటోస్ కొయ్యు.
కొయ్యు చెర్రీ, తీయు.
మళ్ళీ కొయ్యి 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 కొయ్యి
ఇదిగో నాన్న రెడ్ కలర్ కొయ్యి, అది వెరీ గుడ్.
కొయ్యి. తెంపు
నీకు ఆరపాపలాగా ఇలా క్లాప్స్ కొట్టాలేమో.
తెంపు తెంపు.
Very good very good.
బుట్ట బుట్ట.
ఇదిగో ఇందులో వేసి.
అయ్యి ఇంకా తెంపు, ఇంకా తెంపు.
అమ్మో ఇంకా ఉన్నాయి తెంపు రెడ్ కలర్వి. నువ్వు అక్కడ తెంపుతున్నా.
ఛానల్ పేర్లు వరుస పెడితే బాగుంటుంది. నవ్వరా
ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
Cherry, smile.
Okay నువ్వు వేస్తావా? వేయి.
నువ్వు కొయ్యి, నువ్వు కొయ్యి.
కొయ్యి. అమ్మోయ్
ఇగో
అవి వద్దు, ఉందా వేయి.
ఇది కొయ్యి, ఇది కొయ్యరా.
నువ్వు ఆ రెడ్ కలర్ పోయిరా నిహాల్.
ఒకటే ఇక్కడ ఉన్నా, ఇక్కడ ఉన్నా,
ఇంకా టమాటోలు పండగ అనమాట. ఇంకా మన దగ్గర స్పూన్ టమాటోస్ అలాగే చెర్రీ టమాటోస్ రెడ్ కలర్ కూడా
ఇక్కడ అది కాదు, వీడియో తీయడమే చెప్పమ్మా.
పిని అలా అక్కడ పిని.
వచ్చినాయి. కోసి అమ్మ. వెరీ గుడ్, వేయండి ఇందులో వేయండి. పడిపోతావు నిహాల్.
ఏ
ఆకుకూరలు వేసాం కదా, ఆకుకూరలు అప్డేట్ కూడా ఇస్తాను. అన్నీ చాలా బాగా వచ్చినాయి, చూపిస్తాను అవన్నీ కూడా.
ఇది కొయ్యి, ఇది కొయ్యి, ఇది కొయ్యి
ఇగో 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 వేయి వేయి.
కొయ్యి కొయ్యి.
తన్వి
ఇది కొయ్యి.
దా అమ్మోయ్.
ఉండు ఉండు ఉండు, అమ్మ వస్తా ఉండు.
లేచిపోయింది అది.
ఆరం లేచిందా? హార్వెస్ట్ చేస్తావా అరపాప? పడుకున్నావు కదా నాన్న, పడుకోలేదా?
ఎక్కడ పడుకున్నా? నన్ను లేపేశారు.
నాన్న టమాటోలు వేయినా? వంకాయ పట్టుకెళ్ళు. ఇగో వంకాయలు వేసాను పట్టుకెళ్ళు.
డాడీ
ఆరపాప ఇగో టమాటోస్ వేస్తున్నాను. బాగున్నాయా? ఆరపాప లేదనుకున్నాను, ఆరపాప కూడా వచ్చింది.
డాడీ చూడు.
తెంపి బీరకాయ తెంపు.
పోతుంది, వచ్చేస్తుందా?
చిన్న బీరకాయలు అన్నమాట ఇవి.
పందిరి ఊడిపోతుంది. అందులో వేసి వేసి
ఇదిగో పట్టుకెళ్ళండి. ఇక్కడ ఒకటి ఉంది. ఇవి గుత్తు బీర్లండి. ఇంక ఇవి అయిపోయాయి అన్నమాట. ఇంకా
పాదు రాదా?
అయిపోయాయి, ఇంకా తీసుకోవడమే, లాస్ట్కి వచ్చేసినాయి.
అండు వేరే తెంపుతారా?
బొట్టేది బొట్టలో వేసి.
మళ్ళీ టమాటాలు తెంపుతారా?
ఈ పైన మనకి గుత్తు బీర్లు ఉన్నాయండి, అవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు.
ఇక అక్కడ ఉంది. అగో
అది ఉంచిరా, ఇంకా పండాలి నాన్న. అవి ఉంచి ఇంకా వద్దు, ఇంకా వదిలి ఇలాగిచ్చి.
వదిలే వదిలే వదిలే.
ఇక్కడ నేతి బీరకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఆ కిందన కూడా ఉంది చూడు బకెట్ దగ్గర, ఆ నాలుగు తీసే. ఇగో అక్క స్పూన్ టమాటోలు గుత్తులు గుత్తులుగా, ఇగో గుత్తులు గుత్తులుగా వస్తాయి.
యా చిన్నవా బాగున్నా.
ఏ నడని చీకటి అయిపోతుంది. కోసి అమ్మ అవన్నీ లాగు, పాదు కిందకి లాగు.
అవి తీసి
అది వెరీ గుడ్.
అమ్మ అక్కడ ఉన్న
ఇది ఒకటి ఉంది, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి.
తీసేస్తా. వదిలి, ఇంకా పండలే. ఇక్కడ గుత్తి బీర్లు ఉన్నాయండి, గుత్తి బీర్లు కూడా మనం హార్వెస్ట్ చేసుకుందాము.
పర్ని
పందిరి పైకి వేసింది ఇది కొద్దిగా వేయలేదు, వదిలేసింది.
ఇంకా పాదు తీసేద్దామని.
అయ్యా అయ్యా రెండు ఉన్నాయి. క్యూట్ ఉందా? క్యూట్ ఉంది.
ఇక్కడ చూడండి, అంటే మీద నుంచి మొక్కలన్నీ కిందన పెట్టాం కదా, వస్తూ ఉంటే మంచి వాసన అనమాట. అందరూ అడుగుతున్నారు ఏంటి ఎంత మంచి స్మెల్ అని చెప్పి.
బాగానే వస్తుంది.
అక్క పట్టక్క, దేవుడికి పెట్టు.
ఇంటికి జరుగు, నువ్వు తీయలేవు, ఆగు పర్ని.
ఇగోండి ఇవన్నీ కూడా ఆకు సంపంగి పువ్వులే.
ఎన్ని ఇయర్స్ మొక్కది?
అయ్యేంటమ్మా
ఆకు సంపంగ, ఆకు సంపంగి.
ఆకు సంపెంగ.
అంటే
నీకు చూసావా అక్కడి నుంచి వాసన తెలుస్తుంది,
సంపెంగ పూలు పిన్ని.
చంపంగా
ఎంత మంచి వాసన వస్తుంది చూసావా?
రాగానే వాసన వస్తుంది.
చిన్న చెట్టు అయినా బాగానే పూసిందే.
చిన్న చెట్టు కాదు, వయసు చూడు చెట్టు
ఇదిగా ఇదిగా
ఇంకా పెద్ద చెట్టు అవుతుంది.
అవవి ఇవి.
అవ్వా
ఆకు సంపంగి ఇంతే అమ్మా.
ఇది హైబ్రిడ్ అవ్వదు పిన్ని.
ఇక
ముద్దదైతే పాములు వచ్చేస్తాయి.
ఇవి మేడ మీద ఉండాలి కదా, మరి అక్కడ పని అవుతుందని ఇక్కడ కిందన పెట్టేశాను, అందుకనే ఎంత వాసన.
అవును. ఇవినా తీసినా ఉంచాను
అవి కూడా తెంపేసుకో. ఎప్పుడు నేను పెడతాను కదా, ఈసారి స్పెషల్గా మీరు అందరూ పట్టుకెళ్ళండి. అదొక సరదా, మనోళ్ళు వచ్చి కోసుకున్నారంటే.
అంతే.
నేతి బీరకాయలు కూడా ఉన్నాయండి, ఓ మూడో నాలుగో ఉంటాయి. ఇంకా మొక్క పని అయితే అయిపోయిందనమాట, అవి కూడా మనం హార్వెస్ట్ చేసుకుని వచ్చేద్దాం. ఇంకా ఇక్కడ ఇది ఇక్కడ కాదనమాట, ఇది ఇండోనేషియన్ పప్పయ్య అని చాలా ఫేమస్.
ఇదే చింత చెట్టు కూడా పెంచుతున్నారే,
చింత చెట్టు, ఉసిరి చెట్టు అన్నీ ఉన్నాయి.
మొన్న ఆవిడ ఎవరో ఇచ్చారు
చింతకాయలు ఉంటారు.
మునగ.
ఏదో మొక్క,
బ్యాంబూ.
ప్రియా నీకేం తెచ్చాను నాకు ఎవరిచ్చినా మొక్క ఇస్తారు అక్క నాకు
అమ్మో ఆ షార్ట్లు కూడా ఫాలో అవుతున్నారు అయితే,
ఏంటి
ఎవరైనా.
షార్ట్లు కూడా ఫాలో అవుతున్నారు అయితే.
ఏంటే ఏంటి లక్ష్మి
ప్రియా నీకేం తెచ్చానో చెప్పంటే నాకు ఎవరిచ్చినా మొక్కే ఇస్తారు అక్క.
బ్యాంబూ, లక్కీ బ్యాంబూ.
ఉంటుందా?
అమ్మో డైలాగ్ డెలివరీ బాగుంది ఇక్కడ.
ఆ,
అయితే చూసారు కదండి, చిన్న హార్వెస్ట్ అయినా సరే ఎక్కువ మంది కోసం కదా హార్వెస్ట్ అనేది బంపర్ హార్వెస్ట్ వచ్చిందనమాట. వీళ్ళైతే చాలా సంతోషపడిపోయారు ఇవన్నీ చూసి. ఇంకా ఎక్కువ కూరగాయలు ఉండేటప్పుడు వస్తే మటుకు ఇంకా డబుల్ సంతోషం అనేది ఉంటుంది. కాకపోతే ఇప్పుడు అంతా చిందరవందరగా ఉందన్నమాట అన్ని గార్డెన్స్ కూడా. ఒక్కొక్కటి ఇంకా రెడీ చేసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా చాలా హార్వెస్ట్ వచ్చింది. ఇప్పుడు మీరు చెప్పండి అర్రా, ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారా ఏంటి?
చాలా హ్యాపీగా ఉంది.
ఎప్పుడు నేను కోస్తుంటావు అక్క, నువ్వు కోస్తుంటావు అక్క, నిజంగా ఆ ఫీల్ చాలా బాగుంటుంది అని అంటున్నారు. సో డైరెక్ట్గా వచ్చారు కాబట్టి వాళ్ళ చేతుల మీదుగా హార్వెస్ట్ చేయించాను. ఎలాగుంది?
బాగుందమ్మా. ఈ
చాలా బాగుంది.
మొక్కలు పెంచాలి మరి,
సంవత్సరం మొక్కలు పిచ్చి.
మొక్కలు పిచ్చే మరి, మొక్కలు పిచ్చుకలు పిల్లలు ఈ మూడు ఉంటే చాలు, అంతే అంతే.
మొక్కలుంటే మనం ఉన్నాం, మనం ఉంటే మొక్క ఉంది.
సో మరి ఈ శుభ సందర్భంలోనే చక్కగా మీరు కూడా ఆకుకూరలు ఇవన్నీ కూడా ప్లేస్ ఉంది కాబట్టి ఎంతో కొంత పెంచుకోండి, ఆరోగ్యంగా ఉండండి. organic ఫుడ్ అనేది పండిస్తే మనం చాలా ఆరోగ్యంగా ఉంటాం.
అంతే,
ఓకేనా?
అది
ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి మనం నేర్పించాలి.
నేర్పించుకోవాలి నిజమే.
సో మీరు ముందుకు వస్తేనే వాళ్ళు ముందుకు వస్తారు. ఓకే,
తినికి మొక్కలు పిచ్చి చాలా.
అవునా?
వాళ్ళ ఇంటి దగ్గర అన్నీ చేస్తారు.
ఎంత ప్లేస్ ఉన్నా, అంత ప్లేస్ ఉన్నా, ఎంత ప్లేస్ ఉన్నా సరే చక్కగా ఏవో ఒకటి పెంచుకుంటే అదొక హ్యాపీనెస్ అనమాట. ఏం హార్వెస్ట్ చేసామో చూపిస్తానండి. చక్కగా రెండు రకాల పాలకూర అండి, ఒకటి స్విస్ చార్డ్ ఒకటి, ఇంకొకటి మామూలు రెగ్యులర్ పాలకూర. 4-5 రకాల వంకాయలు కోసుకున్నాను, 4-5 రకాల టమాటోలు కోసుకున్నాము, గుత్తి బీర కోసుకున్నాం, నేతి బీర కోసుకున్నాం, అలాగే రెగ్యులర్ బీరకాయ కోసుకున్నాం, మనం రాడిష్ కూడా కోసుకున్నాం. దాంతోపాటు సంపెంగ పువ్వులు అండ్ చిక్కుడుకాయలు అండి. ఇవన్నీ కూడా మన తోటలో అనమాట, పెరటి తోటలోవి, అలాగే మిద్దె తోటలో కూడా అన్నీ కోసేసుకున్నాం. బాగుంది కదా? ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసాం కదా, ఇవన్నీ కూడా పంపకాలకు వెళ్ళిపోతాయి అన్నమాట. ఎందుకంటే మనం organic గా పండించుకుంటున్నాం కాబట్టి ఆ టేస్ట్ అనేది వీళ్ళకి చూపిస్తే వీళ్ళు కూడా హ్యాపీగా ఎంతో కొంత శ్రమదానం చేసి చక్కగా మొక్కలు అనేది పెంచేసుకుంటారు అనమాట. అయితే ఏం కావాలి ఏంటనేది తీసుకొని పట్టుకెళ్ళిపోండి. అక్క రాక ఏం కావాలి చూడు, టమాటోలా, వంకాయలా, బీరకాయలా, పచ్చడి చేస్తారా, పప్పులోకి వేస్తారా, ఏం చేస్తారు?
ఏంట్రా? పర్లేదు మీలే. పిన్ని కొవ్వు పట్టుకెళ్తా.
పచ్చడి చేసుకో, ఇవి ఎలాగో మీరు తినరు. ఈ వంకాయలు పట్టుకెళ్ళిపో, లేతగా ఉన్నాయి. ఒకసారి టేస్ట్ చూసారనుకో. ఏ కవర్లు తీసుకురమ్మా. సో అయితే ఈ హార్వెస్ట్ అనేది ఇక్కడతో నేను ఎండ్ చేస్తాను, ఈ వీడియో కూడా ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటానండి.
బాయ్.
సమస్తలోక సుఖినో భవంతు.
నమస్తే. బాయ్.